Hey guys, welcome back to my channel. ఈరోజు వీడియోలో మీకు నేను ఒక నోరూరించే రెసిపీ చేసి చూపిస్తున్నాను. అదేంటంటే ఎండు రొయ్యల తలకాయల పొడి. బాబోయ్, ఏంటండి బాబు, కారప్పొడి విన్నాం, కందిపొడి విన్నాం, ఈ రొయ్య తలకాయల పొడి ఏంటి అనుకుంటున్నారా? చాలామందికి తెలిసే ఉంటుంది, బట్ తెలియని వాళ్ళు ఉంటే వీడియోని లాస్ట్ వరకు చూడండి అండ్ ఒకసారి ట్రై చేసి కూడా చూడండి.
చేయండి.
ఈ పొడి వేడి వేడి అన్నంలో కానీ ఇడ్లీలో కానీ చాలా చాలా బాగుంటుంది. వేడి వేడి అన్నంలో అలా పొడి వేసుకుని కాస్త గానుగ నూనె కానీ నెయ్యి కానీ వేసుకుని కలుపుకుని తింటుంటే ఉంటుందండి, మరి చాలా చాలా బాగుంటుంది. నేనైతే వేడి వేడి అన్నంలో వేసుకుని తిన్నాను. ఫ్రెష్గా ప్రిపేర్ చేశారు మా ఇంట్లో, చాలా చాలా టేస్టీగా ఉంది.
ఇంకా లేట్ ఎందుకు,
ఎందుకు రెసిపీలోకి వెళ్ళిపోదాం. ఫస్ట్ మనం తాలింపు సామాన్లు తీసుకోవాలి. ఎండుమిర్చి, ధనియాలు, కొంచెం మినప్పప్పు, జీలకర్ర బాగా డ్రై రోస్ట్ చేసుకోవాలి.
ఒక
చుక్క ఆయిల్ ఉపయోగించవలసిన అవసరం లేదండి, డ్రై రోస్ట్ చేసుకుంటే చాలు. మనకి రోస్ట్ అయ్యాయని ఎలా తెలుస్తాయంటే మంచి అరోమా అనేది వస్తుంది. ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత జీలకర్ర కూడా వేసుకోవాలి. ముందుగానే జీలకర్ర వేసుకుంటే మాడిపోతాయి. సో అందుకే ఇవి బాగా కొంచెం ఒక నైంటీ పర్సెంట్ రోస్ట్ అయిపోయిన తర్వాత అప్పుడు జీలకర్ర వేసుకుని ఫ్రై చేసుకోవాలి. ఇవి ఫ్రై చేసుకుంటుంటే ఆ స్మెల్ కూడా చాలా చాలా బాగుందండి. ఇప్పుడు ఇవి బాగా ఫ్రై అయినాయి కదా. ఇప్పుడు నెక్స్ట్ ఐటమ్ వెల్లుల్లిపాయలు. ఒక గుప్పెడు వెల్లుల్లిపాయలు వేసుకుని కూడా ఫ్రై చేసుకోవాలి. ఈ వెల్లుల్లిపాయలు వేయడం వల్ల కూడా ఈ పొడి టేస్ట్ అనేది చాలా చాలా బాగుంటుంది. యాజ్ యూజువల్గా మనం ప్రతి పొడిలోని కూడా వెల్లుల్లి కంపల్సరీగా వేసుకుంటాము. వెల్లుల్లిని ఎక్కువ ఫ్రై చేయవలసిన అవసరం లేదు, జస్ట్ కొంచెం సేపు ఫ్రై చేసుకుంటే చాలు.
ఇప్పుడు మనం తగినంత సాల్ట్ యాడ్ చేసుకోవాలి. ఇందులోని నేను గల్లుప్పు యాడ్ చేస్తున్నాను, ఎందుకంటే ఇలాంటి పొడుల్లోకి పచ్చళ్ళలోకి కూడా గల్లుప్పు చాలా చాలా టేస్టీగా ఉంటుంది. మామూలు సాల్ట్ కూడా మీరు కావాలంటే వేసుకోవచ్చు, కాకపోతే గల్లుప్పు వేసుకుంటే ఆ టేస్ట్ కొంచెం డిఫరెంట్గా ఉంటుంది, చాలా బాగుంటుంది. చూసారు కదా, ఈ తాలింపు సామాన్లన్నీ కూడా బాగా ఫ్రై అయిపోయినాయి. ఇప్పుడు ఈ ఫ్రై అయిన ఈ తాలింపు సామాన్లన్నింటినీ కూడా ఒక మిక్సీ జార్లోకి తీసుకోవాలి. ఈ తాలింపు సామాన్లని ఒక మిక్సీ జార్లో తీసుకుని చల్లారిన తర్వాత గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు అదే బాణీలో మనం రొయ్య తలకాయలు వేసుకుని ఫ్రై చేసుకోవాలి. ఈ రొయ్య తలకాయల్లో చాలా డస్ట్ అనేది అండ్ రాళ్ళు అనేవి కూడా ఉంటాయి. అవన్నీ కూడా జాగ్రత్తగా చూసుకుని మనం క్లీన్ చేసుకోవాలి. అలాగని వాటర్తో క్లీన్ చేయకూడదు.
నీట్గా ఒక పళ్ళెంలో వేసుకుని రాళ్ళు అవి లేకుండా చూసుకుని క్లీన్ చేసుకోవాలి. తర్వాత వీటిని బాగా డ్రై రోస్ట్ చేసుకోవాలి. ఈ రొయ్య తలకాయలు అనేవి త్వరగానే ఫ్రై అయిపోతాయి. పెద్దగా ఎక్కువగా పెద్ద మంట పెట్టి ఫ్రై చేయవలసిన అవసరం లేదు, త్వరగానే ఫ్రై అయిపోతాయి. చూసారు కదా, నేను వీడియోలో చూ చూపించిన విధంగా నెమ్మదిగా ఫ్రై చేసుకోవాలి. లో ఫ్లేమ్లో మాత్రమే ఫ్రై చేసుకోవాలి, అస్సలు హై ఫ్లేమ్లో అస్సలు ఫ్రై చేయకూడదు. దానివల్ల తలకాయలు అనేవి మాడిపోతాయి. చూసారు కదా, వీడియోలో చూపించిన విధంగా క్రిస్పీగా ఫ్రై చేసుకుంటే సరిపోతుంది.
ఈ రొయ్య తలకాయలను కూడా ఇప్పుడు గ్రైండ్ చేసుకోవాలి మిక్సీ జార్లో. రొయ్య తలకాయలు కాస్త చల్లారిన తర్వాత గ్రైండ్ చేసుకుంటే బాగుంటుంది. ఇప్పుడు మనం ముందుగా తాలింపు సామాన్లు ఫ్రై చేసుకున్నాం కదా, అవి గ్రైండ్ చేసుకుందాం. ఈ తాలింపు సామాన్లు అనేవి కోర్స్గా గ్రైండ్ చేసుకున్నా పర్వాలేదు, మనం మెత్తగా గ్రైండ్ చేసుకున్నా పర్వాలేదు. ఎలా అయినా సరే మనం అన్నంలో కలుపుకున్నప్పుడు చాలా టేస్టీగా ఉంటుంది. ఆయిల్ కూడా యాడ్ చేసుకుంటాం కాబట్టి ఆ పొడి అనేది చాలా టేస్టీగా ఉంటుంది. ఈ గ్రైండ్ చేసుకున్న మిశ్రమాన్ని మనం ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. నెక్స్ట్ మనం రొయ్య తలకాయలను కూడా బాగా గ్రైండ్ చేసుకుందాము. ఈ రొయ్య తలకాయలు అనేవి కోర్స్గా గ్రైండ్ చేయకూడదు, చాలా మెత్తగా గ్రైండ్ చేయాలి. ఒకసారి వీడియోలో చూపించిన విధంగా రొయ్య తలకాయలని ఎలా గ్రైండ్ చేస్తానో చూడండి. ఈ రొయ్య తలకాయలన్నీ ఒకేసారి గ్రైండ్ చేయకూడదండి, కొంచెం కొంచెం వేసుకుని ఆ మిక్సీ జార్కి ఎంతైతే పడుతుందో అంతే వేసుకుని గ్రైండ్ చేసుకుంటూ ఉండాలి. ఒకేసారి ఎక్కువ వేయడం వల్ల అంత ఫైన్గా గ్రైండ్ అవ్వదు. చూస్తున్నారు కదా, వీడియోలో చూపించిన విధంగా చాలా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. చూడండి ఎంత ఫైన్గా పౌడర్ అయిందో. ఇప్పుడు ముందుగా మనం గ్రైండ్ చేసుకున్న తాలింపు మిశ్రమంలో ఇది కూడా కలుపుకోవాలి. ఇంకా అలా మొత్తం అన్ని రొయ్య తలకాయలను కూడా ఇలా ఫైన్గా పొడి చేసుకుని ఒక ప్లేట్లో వేసుకుని చల్లారే వరకు చూడాలి.
పొడి.
తర్వాత మనం ఒక ఎయిర్ టైట్ కంటైనర్లోకి తీసు తీసుకోవాలి, స్టోర్ చేసుకోవచ్చు. అండ్ నెక్స్ట్ ఎక్కువ కాలం నిల్వ ఉండాలంటే ఫ్రిడ్జ్లో కూడా పెట్టుకోవచ్చు. చూసారు కదా, ఎంతో రుచికరంగా ఉండే రొయ్య తలకాయల పొడి రెడీ అయిపోయింది. చాలా సింపుల్గా ఈ రెసిపీని ఫాలో అవ్వండి. మీరు ఎప్పుడైనా సరే ఇలాగ ఈ పొడి తినాలన్నప్పుడు ఇది మీరు కావాలంటే వేడి వేడి అన్నంలో కొంచెం నూనె, కొంచెం నెయ్యి కానీ వేసుకుని తినొచ్చు. లేకపోతే ఇడ్లీలో కూడా వేసుకుని తినొచ్చు. చాలా చాలా బాగుంటుంది. నేనైతే ఈ రొయ్యల పొడి చూసిన తర్వాత నాకు చాలా ఆకలేసింది. వేడి వేడి అన్నంలో ఈ రొయ్యల పొడిని కొద్దిగా గానుగ నూనె వేసుకుని తిన్నాను. చాలా చాలా టేస్టీగా ఉంది. మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేయండి. నా ఛానల్ని మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. ఇంకా మంచి వీడియోస్ కోసం బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేయండి. అండ్ ఈ రెసిపీని మీ ఫ్యామిలీ మెంబర్స్కి కూడా షేర్ చేయండి. ఈ వీడియోని లైక్ చేయడం మర్చిపోవద్దు. ఈ రెసిపీ చూసినప్పుడు మీకు నోరు ఊరినట్టయితే కామెంట్ చేయడం మర్చిపోవద్దు. ఇలాంటి మంచి మంచి రెసిపీస్ నా ఛానల్లో ఇంకా వస్తూనే ఉంటాయి. చాలామంది అనుకుంటారు ఎండు రొయ్యలు ఎండు చేపలు అంటే అందులో ఏమి ఉండవు, అవంతా డ్రై అయిపోయినాయి కదా, అందులో ఏమీ పోషకాలు అవి ఉండవు అనుకుంటారు. కానీ ఇందులో ప్రోటీన్స్, విటమిన్స్ మన ఇది తినడం వల్ల రోగనిరోధక శక్తి కూడా పెరుగుతుంది. అండ్ విటమిన్ బి ట్వెల్వ్, బరువు కూడా తగ్గుతారు. సో చాలా ఉపయోగాలు అయితే ఉన్నాయి. సో ఇలాంటి టేస్టీ అండ్ హెల్దీ సింపుల్ రెసిపీస్తో నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు బాయ్ అందరికీ.